గురూపదేశ రత్నమాల ప్రతిబంధం. శ్రేష్టమైన భక్తుల జీవితాల్లో అనేక కష్టాలు అప్పుడప్పుడు కలిగి వారిని చాలా బాధిస్తాయి. కారణం వారి హృదయాలను దహించడానికి కాదు, ఆ కష్టాల్లోనూ మనస్సు చెదరక బెదరక తపస్సులో లీనమై ఉండటానికే అని తెలుసుకో. పరిపక్వ బుద్ధిగల సాధకుడు కష్టాలు తనకు లభించినా దైవానుగ్రహమని గ్రహిస్తాడు. మోక్ష ప్రాప్తికి అవసరమైన మనోబలాన్ని చేకూర్చే నిమిత్తం తనకు అవి కల్పించబడ్డాయని తెలుసుకుంటాడు. మనస్సు కలత చెందక ఓర్పుతో వాటిని తపస్సుగా భావించి సహిస్తాడు. గని నుండి త్రవ్వి తీసిన వజ్రాన్ని సానపెడితేనే అది ప్రకాశిస్తుంది. అలాగే సాధకుడు కూడా తపస్సుకి పరీక్షలు లేకపోతే అది ప్రకాశించదు. పెద్ద రథం ఒకటి వీధిలో వెడుతూ తన యథాస్థానానికి చేరటానికి కావలసిన చక్రం, చక్రపు చీలతో పాటు రెండు వైపులా ఇటు నటు ఊగకుండా ఆపగలిగే అవరోధాలు కూడా అవశ్యమే కదా. వివరణ: తపస్సు చేసుకుంటూ అనుష్ఠించే నియమాలే కాకుండా అతనికి కలిగే అవరోధాలు కూడా దైవానుగ్రహమే కాబట్టి అవి అవసరం. ఇలాగా ఉండేవానికి ఇక్కడేం పని అని తమ్ముడు వెంకట్రామన్కి ఇచ్చిన అన్నగారి మందలింపే తమ్ముణ్ణి భవిష్యత్తులో లోకగురువైన భగవాన్ శ్రీ రమణ మహర్షిగా చేసింది కదా. సద్బుద్ధే కాకుండా దుర్బుద్ధితో తపస్సుకి అవరోధం కలిగించే వారి వల్ల కూడా చివరికి మంచే జరుగుతుంది. కనుక అవరోధాలు దైవం అందించిన సహాయమే. ఓం నమో భగవతే శ్రీరమణాయ.